ఏ ఊరన్నా ఇది?
చాట్లమడ అగ్రహారం.
మీ పేరేం పేరన్నా?
గోపు శ్రీనివాసులు.
గోపు
చాట్లమడ అగ్రహారం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా.
ఏ నియోజకవర్గం అన్నా?
ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గం.
ఎర్రగొండపాలెం నియోజకవర్గం. ఓకే. మనది ఏంటంటే మన కాన్సెప్ట్ రైతులకు ఈ సంవత్సరం మిరప వేయకూడదని నేను వచ్చిన ఇక్కడికి. ఎక్కువ వేయకండి, ఒకవేళ వేసే ఉద్దేశం ఉన్నా తక్కువ వేయండి. అర్థమైందా? ఇప్పుడు మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు నాటిండొచ్చన్నా?
ఏ ఊర్లో వేసిండ్రా?
అట్లా కాదులేనా, ఊరక ఒక జస్ట్ అవగాహన.
250 ఎకరం ఉంటది.
200?
250 ఎకరం.
250 ఎకరాలు. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
ఒక 100 ఎకరం ఉంటది.
పోయిన సంవత్సరం పెంచిండ్రు. ఆహా.
అంటే వర్షాలు పడినాయి, మాకు చెరువుకు నీళ్ళు వచ్చినాయి, ఎక్కువ పంట వేసారు.
వేసిండ్రు.
అంత ముందు వర్షాలు లేవు, చెరువులో నీళ్లు లేవు, తక్కువ వేసారు. అది పరిస్థితి. పోయిన సంవత్సరము 20,000 ఉన్నాయి జగన్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.
అవులే.
మా నాయన వచ్చిండు, 15,000కు వచ్చిండు.
దయచేసి నాయకుల గురించి చెప్పకాకండి అన్న, ఎందుకంటే మనకు బాగుండదు.
రేటు లేదు. ఈ సంవత్సరం ఏ తలుచుకోలేదు.
అది.
ఈ సంవత్సరం ఏ తలుచుకోలేదు కూడా.
ఈ సంవత్సరం మామూలుగా ఇప్పుడు పోయిన సంవత్సరం నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు పెద్దయినా?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నావు?
1 ఎకరం, ఎకరన్నర.
1 ఎకరం, ఎకరన్నర. అది కూడా వేయకుంటే ఏమి? ఎందుకు వేయాలనుకుంటున్నావు?
బోధినేది ఏంది?
అట్లా కాదు పెద్ద, ఇప్పుడు అది వేసి ఇప్పుడు ఈ సంవత్సరం ఎకరాకి ఎంత డబ్బులు వచ్చినాయి నీకు పోయిన సంవత్సరం?
ఎద్దులు కూడా అమ్ముకున్నాం.
ఎద్దులు కూడా అమ్ముకున్నావు.
4 లక్షలు కూలీలలో పోయి, 1,00,000 రూపాయలు ఎద్దులు అయిపోయి.
మరి ఆయన నష్టం వచ్చిన మిరప ఎందుకు వేయాలనుకుంటున్నావు నువ్వు?
ఈ రాయి ఎత్తే మళ్ళా తగులుతుందని ఆశ.
ఆశ. ఓకే, వేయడమైతే మానుకోవు.
ఎద్దు ఒక ఎకరో ఎకరం.
ఎకరం. ఓకే. మీరు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు పెద్దాయన? వేయలే. మీరు పెద్దాయన పోయిన సంవత్సరం? పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం మళ్ళీ?
ఈ సంవత్సరం వేసిన ఎకరే ఉన్నాయి.
ఓకే. మీరు పెద్దాయన పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు? ఈ సంవత్సరం అయ్యా? పోదలుచుకోలే. మంచి ఆలోచన. మీరు పెద్దాయన పోయిన సంవత్సరం? ఈ సంవత్సరం రెండు వేస్తావు. ఓకే. మీరన్నా ఎన్ని ఎకరాలు వేసారు పోయిన సంవత్సరం?
3.
3. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నావు? రెండు వేద్దాం అనుకుంటున్నావు.
మూడు వేస్తాడు ఒక గంట ఉంటే, ఇంకో గంట ఉన్నా చేస్తాడు మూడు.
మీరన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారన్నా? ఈ సంవత్సరం అన్నా?
110 అయితే వస్తుంది, ఏముంది మూడు.
6 ఎకరాలు. ఓకే అన్న, ఒక్క నిమిషం అన్న. మీరు ఎన్ని ఎకరాలు అన్న? మీరు ఎన్ని ఎకరాలు వేసారన్న పోయిన సంవత్సరం? ఎకరా. ఈ సంవత్సరం అన్నా?
ఏ చేస్తలే లేదు.
ఓకే, మంచి ఆలోచన. మీరన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారన్నా? ఎకరా. ఈ సంవత్సరం అన్నా? మీరన్నా పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారన్నా?
నేనా? నేను ఒక 3 ఎకరాలు వేసిన.
ఈ సంవత్సరం అన్నా?
ఈ సంవత్సరం ఒక 4 ఎకరాలు వేస్తున్నా.
4 ఎకరాలు. ఓకే. మీరన్నా పోయిన సంవత్సరం? మీరన్నా? మీరు పెద్దనా?
నేను వేసిన.
నేను 2.5 వేసిన.
ఈ సంవత్సరం అన్నా?
4 వేస్తా.
ఓకే. మీరన్నా?
నేను 2 వేసిన.
నా 2. ఈ సంవత్సరం?
వేస్తాంరా, వేయాలా?
వేసేదే మళ్ళీ అదేంది.
ఎకరన్నర వేస్తా.
ఎకరన్నర.
వేయకుంటే ఏం చేస్తావా?
మీరు పెద్దానా?
మిరపకాయకి ఏం పుక్కు వేస్తారా?
3.5. ఈ సంవత్సరం పెద్దనా? 2. ఓకే అన్న, మీరు ఎన్ని ఎకరాలు వేసారన్నా?
2 ఎకరాలు వేసిన.
2 ఎకరాలు. ఈ సంవత్సరం అన్నా?
ఎకరే.
ఎకరా. అన్న మీరు అన్నా?
నువ్వు చెప్పర్రే, యా చెప్పనీర్రా నువ్వు.
నా 2 నిమిషాలన్నా.
నేను 10 ఎకరాలు అయితే
ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం 4 ఎకరాలు.
4 ఎకరాలు డౌన్ అయినా.
అంతే.
ఓకే, మీరు ఎన్ని ఎకరాలు వేసారన్నా ఈ సంవత్సరం అన్నా? రెండు.
రెండు ఊర్ల మీదలే.
అన్నా మీరన్నా?
అంతే, రెండు ఊర్లే కాదు.
పడితే మళ్ళీ.
Okay okay. మీ ఊర్లో ఏ ఏ రకాలు ఎక్కువ వేస్తారన్నా?
పత్తి మిరపే.
మిరపలో ఏ ఏ రకాలు? తేజ.
తేజలే.
తేజ తప్పక వేరే వేయరు.
వేస్తారు కానీ కొంత కొంత వేస్తారు.
ఎకరాకు మీ ఊర్లో ఎన్ని క్వింటాలు వస్తాయన్నా మామూలుగా?
30 ప్లస్.
30 తక్కువేలే, 20 25 గ్యారంటీ.
20.
30 రావులే.
30 వచ్చింది ఎకరా. కొంతమందికి 20, 25 అట్ట వచ్చినాయి. అంటే మనిషిని పెట్టేది.
ఓకే, ఈ సంవత్సరం ఎకరాకి ఎంత నష్టం వచ్చిండొచ్చు అన్న అంచనా? నా వన్ బై వన్ మాట్లాడండి అన్న, ఇబ్బంది లేదు.
అరసా కర్రీ ఏంది గోల?
వన్ బై వన్ మాట్లాడండి, ఇబ్బంది లేదు. అందరికి అర్ధ గంట మాట్లాడదాం. నేను అంత దూరం నుంచి ఎందుకు వచ్చినా చెప్పు.
అంతే అంతే.
నిదానంగా మాట్లాడు.
100 కిలోమీటర్లు వచ్చిన మీకోసమే కదా వచ్చింది. అవేర్నెస్ చేయాలని నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నాది నర్సరీ అయినా సరే మిరప వేయకండి. ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం అయినా బాగుపడవచ్చు. కానీ ఏసీ ఎకరాకు లక్ష లక్షన్నర నష్టపోయి ఎద్దులు అమ్ముకొని అనవసరంగా రకరకాల పొలం అమ్ముకొని అనవసరంగా ఇబ్బంది పడాలి కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చావు, మళ్ళీ ఏమంటారు గ్లైసరో లేకపోతే ఇంకో మందు తాగి చావాలి.
ఆయన ఎత్తిపోతాడులే.
సరే పాతకు పోయింది, మళ్ళీ కొత్త
కొత్త అప్పు వస్తుంది, నష్టం వస్తుంది కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం వేస్తూనే ఉన్నాం, నష్టం వస్తూనే ఉంది. కరెక్టే అన్నా. నేను అనేది ఒక్క సంవత్సరం అప్డేట్ అయితే ఇప్పుడు వేస్తూనే ఉంటావు. ఆడికి పోతే 7,000 అడిగా, 7,000 కరెక్ట్ అన్న. 7,000 కూలీలకు, నువ్వు మందు కట్టలకు కరెక్ట్ గా ఒక ఎకరాకు కూలీలు మొత్తం లెక్కేస్తే నాకు తెలిసినంత వరకు ఒక 7,000 ఖర్చు వస్తుంది. నీకు 7,000 ఖర్చు వచ్చినప్పుడు ఆ 7,000 ఆడ అమ్మితే నువ్వు చేను గుత్తేం కట్టాలి, మందుల కొట్టడానికి ఏమి వేయాలి?
ఇత్తులే సీల్ చేస్తే ఎగుతే అసలు పోకుండా ఉంటాం కదా.
ఎక్కువ వేయకమని నువ్వు ఇత్తులే అంటే నువ్వే కదా నష్టపోయేది. వాళ్ళకేమి, వాళ్ళకి కావాల్సినంత ఆదాయం వస్తుంది గవర్నమెంట్ కు. అది
రైతు మానుకుంటే ఎందుకురా? అని చెప్పేది. కాదులే, ఆయన అంటే 2 ఎకరాలు వేసి ఎకరా వేసుకోరు అనేమి 10 ఎకరాలు వేసుకో మళ్ళీ నష్టపడకుండా.
నేను అనేది ఏంటంటే అన్నా, మిరప మానుకోమని నేను అనలే నేను.
అంటే వేసుకోమంటున్నా.
తగ్గించుకోమంటున్నారులే. నువ్వు దానికి అడ్డముండే నాకు.
మిరప
నువ్వు తీస్తుంటే నువ్వు పోయి అడ్డం నిలబడితే
ఎక్కువ వేస్తావు నువ్వు, నువ్వు ఎక్కువ వేస్తావు, నువ్వే నా ఇబ్బంది పడేది. నేను ఇబ్బంది పడతానా? నువ్వు నారు నా కాడ పెరకొచ్చి నాకు డబ్బులు వచ్చాయి, నువ్వు విత్తనాలు కొట్టిన డబ్బులు వచ్చాయి, నువ్వు మందులు తెచ్చుకుంటే మందులు నీకు డబ్బులు రావట్లేదు కదా. సరే పేర్లు అవసరం లేదులే మనకు అవన్నీ. ఇంకా కరెక్ట్ అన్నయ్య, అందరూ నమ్మకస్తులు, ఎవడు తేడా ఉండడు. దొల్లుతే అందరం ఒరిజినలే. అది అది
ఇప్పుడు మా ఊర్లో వేసేది పత్తి మిరప, రెండోది
రెండో పైరు లేదన్న. మెట్ట పైరు పండదు.
ఏది వేసినా ఎండిపోవడం తప్పకుండా ఉండదు.
ఓకే.
కంది వేస్తే కందికి నీళ్ళు లేవు కదా, దానికి కట్టరు. వాళ్ళతో ఉంటే ఇలాంటి తక్కువ అయిపోయాయి.
అది కాక పందులు
పందులపాడు మిరపకు రాదా? మిరపకు రాదా?
మిరప తింటా, మిరప తినవుగా.
చెట్లలో పాటలు పనుకుంటాయి.
ఓకే. పత్తి మిరప ఎక్కువ వేస్తారు.
ఈ సంవత్సరం 250 ఎకరాలు కదా, ఒక 100 ఎకరాలు వేస్తారా మీ ఊర్లో?
150 పైన అవుతుంది.
150, ఒక 100 తగ్గుద్ది.
ఒక 100 తగ్గుతుందిలే, ఒక 100 ఖచ్చితంగా తగ్గుద్ది.
ఇప్పుడు ఒక 30-40 ఎకరాలు వేసారు అంటే మామూలు పచ్చికాయకే.
ఓకే.
ఒక 10 ఎకరాలు వేస్తారు, 50 ఎకరాలు వేసి 150 ఎకరాలు వేసేది పెద్ద గొప్ప ఏముంది? అంటే అన్న, 50 ఎకరాలు
నేను బయట ఉన్నాలే. ఈడ దేవాలయం ఎల్లమ్మ గుడి కాడ ఉన్నాంలే.
పచ్చికాయకు ఒక 50 ఎకరాలు వేస్తారు.
ఈడనే ఉన్నాం, ఎల్లమ్మ గుడి కాడ.
ఇంకా 150 ఎకరాలు వేసేది ఏముంది? అలా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు దున్ని పెట్టుకోరు. మరి తప్పక వేరే పంట లేదు, వేరే పంట వేసిన పండవని. ఇప్పుడు 2 ఎకరాలు, 200 ఎకరం ఖచ్చితంగా 2 ఎకరాలు దాటుతుంది.
కుడియడంగా
ఈడైనా నీకు 200 ఎకరం అని చెబుతారు, 400 ఎకరం ఉంటది.
వేసింది.
సారతోట వేసింది.
వేసింది.
400 ఎకరం ఉంటది, లెక్క వేసుకో.
ఎక్కువ ఆ పంటకి
సర్వే చేస్తే.
9,000 టిక్కీలు పంట పండించింది.
ఇప్పుడు సారతోట లెక్క వేస్తే ఇంటికి 2 ఎకరాలు, 4 ఎకరాలు.
స్టాక్ పెట్టిన వాళ్ళు ఉంటారా ఇక్కడ? స్టాక్ పెట్టిన వాళ్ళు.
ఎంత పెద్ద గుంటలే, ఒక ఐదారు మంది ఉంటారు.
సరే, ఒక ఐదారు మంది ఉంటారు. ఇప్పుడు స్టాక్ పెట్టిన మనిషి మళ్ళీ వచ్చాడు అనుకో, అనుకుందాం ఎగ్జాంపుల్. అయ్యి కవర్ కావు. అంటే నేను అనేది ఓవరాల్ గా మనమే కాదు కదన్నా.
మా కోసం చెబుతున్నా.
మనమే కాదు కదా. ఇప్పుడు నేనున్నా, నువ్వు నా కాడికి మొన్న బంగారానికి నారుకు వచ్చింది అన్న, నా దగ్గర కొంచెం 37 రోజులు అయిందన్న నారంటే, అన్న మీ ఏరియాకు వేడికి సరిపోదని అన్న రిటర్న్ వచ్చేసిండు. రిటర్న్ వచ్చేసి ఎక్కడో చోట ఆయనకు అనుకున్న చోట ఎక్కడో చోట దొరికింది, తెచ్చింది, నాటిండు అనుకో. ఇప్పుడు నువ్వు నాటుతూనే ఉంటావు, ఏడో చోట దొరుకుద్దని నాకు తెలియకుండా వస్తుంటావు, రకరకాల జరిగిపోతా ఉంటది. నా ఉద్దేశం ఏంటంటే మనకు తెలియకుండా ఎక్కడో చోట నాటుతూనే ఉంటారుగా, మనం ఆలోచించినట్టే ఉంటారుగా.
నాటకుండా ఏముండరు.
ఇప్పుడు నేను నర్సరీలో నారు ఈ సంవత్సరం పోయి ప్రతి సంవత్సరం ఒక 40 లక్షల మొక్క అమ్మేటోడిని, ఈ సంవత్సరం 2 లక్షల మొక్క అమ్మలే. అడిగే వాళ్ళు లేడు.
అసలు నెట్లు కానీ మోసం చేస్తుంది రైతులు.
నా నేను వాటి గురించి నేను చెప్పకూడదు, నువ్వు వినకూడదు.
ఫస్ట్ మా ప్రయారిటీ ముందు నెట్టే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ మందుల కొట్లు ఇవన్నీ తర్వాత తీసాం కానీ నెట్లోనే మమ్మల్ని దెబ్బ కొడుతుంది.
అందరూ దానికి అలవాటు దానికి అలవాటు పడ్డాం కాబట్టి
ఇచ్చేటప్పుడు నారు కూడా
మాకు ఒకటి చెప్పి ఒక నార అవుతుంది.
ఒక పేపర్ కింద పెట్టి ఒకటి వేరేది.
ఆడనే కొడుతుంది మమ్మల్ని దెబ్బ.
నేను నా కాడికి వచ్చిండు అన్న, ఏరైనా ఫోన్ చేసి ఏడుకు బంగారం ఉందిరా అన్నాడు. నేను అన్నకు ముందే చెప్పినా, చెప్పినా చెప్పలేదన్నా?
పోయినాం, చూసి మేము తీసుకో.